ఇప్పుడే ఒక పెయింటింగ్ కనిపిస్తుందా? అంటే స్ట్రేట్ ఎందుకు పెడుతున్నట్టు కారుతుందని కొంచెం. ఆ పక్కన ఆ సబ్జెక్ట్ కూడా చూపి, ఇదే మనం వేసిందే అదే.
ఇది ఆ!
అంటే ఏదో ఊహించి కాకుండా మన ఎదురుగున్న దాన్నే తీసుకొని సబ్జెక్ట్గా తీసుకొని వేసామన్నమాట. సో ఈరోజు ఒక చిన్న అంశం, ఇది అందరూ ఆలోచించుకోవాల్సింది. ఎవరన్నా పెయింటింగ్ వేస్తున్నారనుకో, దీనివల్ల ఏమొస్తుంది అంటారు. పాటలు పాడుకుంటున్నారనుకో, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అంటారు. కానీ అందరు కలిసి సినిమాకి వెళ్తారు, దానివల్ల ఏమీ రాదు యాక్చువల్గా. అందరు కలిసి సీరియల్ చూస్తారు గంటలు గంటలు, ఏమీ రాదు. పీకులాడుకుంటారు, ఏమీ రాదు. వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తారు, ఏమీ రాదు. కానీ ఇట్లాంటివి చేసినప్పుడు మాత్రం ఏదో సమయం వేస్ట్ అయిపోతుందని ఒక భావన ఈ సమాజంలో ఉంది. నేను చిన్నప్పటి నుంచి చూసిన, మా ఊర్లో ఒక డ్యాన్స్ స్కూల్ పెట్టారు. ఆ డ్యాన్స్ స్కూల్ పెట్టిన వాళ్ళు అంటే భరతనాట్యం, మన భారతీయ సాంప్రదాయ నృత్యం. వాళ్ళు కూచిపూడి నుంచి మాస్టర్స్ని తీసుకొచ్చి, అంటే ఎవరి కుటుంబం, వెంపటి చిన్న సత్యము, ఆ తర్వాత వేంపటి రాధేశ్యామ్ లాంటి ఉద్దండుల కుటుంబాలను తీసుకొచ్చి వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చి ఊర్లో అందరూ వస్తారనుకుంటే అసలు ఏ పిల్లల్ని పంపలే ఊర్లో. వాళ్ళందరూ అన్న, నేను వెళ్ళిన ఇంటింటి క్యాంపెయినింగ్ నా లైఫ్లో మొట్టమొదటి.
ఆ!
అప్పుడు ఏమన్నారంటే, ఏమొస్తుంది డ్యాన్స్ నేర్చుకుంటే? కానీ గంటలు గంటలు టీవీ చూడటం చూసిన నేను.
ఓకే.
ఎవ్వరు అనుకోవట్లే ఏమొస్తుంది దీనివల్ల. రెండిట్లో ఒక సైద్ధాంతికమైన తేడా ఉంది. ఏదైనా ఆర్ట్ చేస్తున్నప్పుడు నీ మనసుకి ఒక పని ఉంటుంది, యాక్టివ్గా ఉండవలసి వస్తుంది. టీవీ చూస్తున్నప్పుడు నీ మనసు ప్యాసివ్గా మారుతుంది. ఇది సైకలాజికల్ ఫ్రేమ్వర్క్లో జరిగేది.
అంటే అన్‌ప్రెజెంటెడ్‌గా.
ఆ ప్యాసివ్ అంటే మనసు అక్కడ కొట్టుకుపోతుంది సమయంలో, ఇక్కడ నిలబడుతుంది సమయంలో, నిలబడుతుంది సమయంలో.
ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ ఈ క్షణంలో ఉంటది.
అందుకని నిలబడే వర్క్ మనిషికి ఇష్టం ఉండదు, కొట్టుకుపోయే వరకు మనిషికి ఇష్టం. నువ్వు తాగుడు ఇష్టము, లేకపోతే నువ్వు పరచింతన చేస్తున్నావు అనుకో సూపర్ కొట్టుకుపోతుంది. వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నావు గాసిప్ కొట్టుకుపోతుంది. వేరే వాళ్ళకి సలహాలు ఇస్తున్నావు అనుకో సూపర్ కొట్టుకుపోతుంది టైం. సీరియల్ చూస్తారు, అసలు ఒక సీరియల్ తర్వాత ఒక సీరియల్ 50 సీరియల్ చూస్తారు రోజంతా, టైం బ్యూటిఫుల్ కొట్టుకుపోతుంది. కానీ నువ్వు ఒక పుస్తకం చదివినప్పుడు 5 నిమిషాలు గడవడం చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే సమయం కొట్టుకుపోవడం కాకుండా నువ్వు సమయంలో ఉండవలసి వస్తుంది. క్షణ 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 డ్రైవ్ చేసినప్పుడు సమయంలో ఉండవలసి వస్తుంది. అందుకని సమాజం దానికి ఒప్పుకోదు. సింపుల్గా బ్లేటెంట్గా ఆర్ట్ అక్కర్లేదు, పాట అక్కర్లేదు, ఏమొస్తుంది, డబ్బులు వస్తాయా, అవసరం లేదు, ఇది మా కుటుంబంలో లేదు.
హ్మ్.
ఏ కుటుంబంలో ఉంది టీవీ చూడాలని?
హ్మ్.
అందరూ అడాప్ట్ చేసుకోలే. ఏ కుటుంబంలో షార్ట్స్ చూడాలని చూస్తూనే ఉంటారు రాత్రంతా, ఏమి రాదు, అయినా సరే చూస్తారు.
హ్మ్.
కానీ అది ఎప్పుడు టైం వేస్ట్ చేసినా అనిపించదు. కానీ ఎవరన్నా చదువుకుంటున్నా, లేకపోతే ఇల్లు క్లీన్ చేస్తున్నా, అంట్లు కడుగుతున్నా, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అనే ఒక థాట్ వస్తుంది. అయితే ఈరోజు ఈ విషయంతో పాటు ఇంకొక అంశం, మేము ప్రతిరోజు పెయింటింగ్ వేస్తున్నాం, ఏమి రాదు, కానీ సూక్ష్మ దృష్టి ఏర్పడుతుంది.
ఇది నిరంతరము చేయడం వల్లనే తెలుస్తుంది. సూక్ష్మ దృష్టి ఒక్కసారి ఏర్పడ్డ తర్వాత ఇది ఎలాంటిదంటే కంటి చూపు మెరుగైన తర్వాత అన్నీ క్లియర్గా కనిపించినట్టు సూక్ష్మ దృష్టి అంటే ఉన్నది ఉన్నట్టు చూడడము, అది అట్లా ఎందుకుందో ఆలోచించడము, దాన్ని ఎట్లా మనం ఒక బొమ్మగానో లేకపోతే ఒక విషయాన్ని చెప్పడానికి మాటగానో లేకపోతే ఒక రంగుగానో లేకపోతే ఒక పోయట్రీగానో మార్చే ప్రయత్నం చేసినప్పుడు నీ బాడీ, నీ మైండ్, దాంతోపాటు నీ ఎక్స్టర్నల్ నేచర్ యొక్క ఇంటిగ్రేషన్ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇందులో మళ్ళా if and buts ఏమీ లేవు. ఆ ఇంటిగ్రేషన్ జరిగిన తర్వాత నువ్వు వ్యక్తపరిచే ప్రయత్నం చేసినప్పుడు డిస్క్రిపెన్సీస్ వస్తాయి. అంటే నువ్వు చూసింది ఒకటి, నువ్వు వేసింది ఒకటి. ఒక 6 నెలలు గడిచింది, నువ్వు మళ్ళీ అదే చూడు, మళ్ళీ అదే వేయి, నీకు తెలుస్తుంది ఇంతకుముందు వేసిన దానికంటే ఇప్పుడు ఏదో ఒక ఇంటిగ్రేట్ అయింది, ఒక బ్యాలెన్స్ వచ్చింది, ఒక పర్ఫెక్షన్ వచ్చింది. అంటే నీ దృష్టిలో ఒక మార్పు అనేది నువ్వు దర్శించవచ్చు నువ్వు చేసే వర్క్ ద్వారా. దాంతోపాటు రకరకాల స్ట్రెస్లో ఉండి ఏదో ధ్యానం చేసే బదులు పనే ధ్యానం అని మనం చిన్నప్పటి నుంచి చెప్పట్లే. ఓన్లీ మార్కులు తెచ్చుకోవాలి, వాళ్ళకంటే బాగుండాలి, వీళ్ళకంటే, ఈ పోలికల చట్రంలోనే ఇరికిచ్చారు తప్ప అట్లా కాకుండా నీకు నచ్చిన పని నీ బాడీ మైండ్ కాంప్లెక్స్ రెండు కలిసి చేసినప్పుడు ఒక సహజమైన ధ్యాన స్థితి ఆవిర్భావం అవుతుంది. అదే నిజమైన ధ్యానం అని మనకు చెప్పారు. ధ్యానం లక్ష్యాలకు సంబంధించింది కాదు, ధ్యానం స్థితికి సంబంధించింది, ఈ మూమెంట్కి సంబంధించింది. సో సూక్ష్మ దృష్టి ఒక్కసారి ఎస్టాబ్లిష్ అయితే అదే సూక్ష్మ దృష్టికి సంబంధించిన విషయం అన్నిట్లోనూ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు కుటుంబ విషయాల్లో, వృత్తిపరమైన విషయాల్లో, సామాజిక అంశాల్లో, దేశానికి సంబంధించిన విషయాల్లో, లేకపోతే పిల్లలకి ఏదన్నా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలాంటి అన్ని విషయాల్లో నీవు సునిశితంగా నిశితంగా గమనించే దృష్టి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందుకని ఈ టీవీ చూసే బదులు ఆ గంట సేపు పెయింటింగ్ వేయండి, ఒక సీరియల్ స్కిప్ చేసి ఓ పుస్తకం చదవండి. చాలా బెస్ట్ పుస్తకాలు ఉన్నాయి తెలుగులో చదవాల్సిన 100 పుస్తకాలు కావాలంటే నేను ఇప్పుడే నోటికి ఇట్లా చెప్పగలను. సరే, గొప్ప గొప్ప పుస్తకాలు వద్దు, పోయిటరీ చదవండి, శ్రీశ్రీ రాసిన చదవండి, బాలగంగాధర్ తిలక్ రాసిన చదవండి, కొడవటిగంటి కుటుంబరావు రాసిన కథలు చదవండి, భమిడిపాటి కథలు చదవండి, లిమరిక్కులు చదవండి, చిలంగారు సాహిత్యం చదవండి, రమణ మహర్షి నుంచి వచ్చిన పుస్తకాలు నీ సహజ స్థితిలో ఉండు అది చదవండి. ఆ తర్వాత చక్కటి జెన్ స్టోరీస్ చదవండి. అదృష్టవశాత్తు సౌభాగ్య గారు అద్భుతంగా 3 పుస్తకాలు తెలుగులో అనువదించారు. లోపలికి దారి పుస్తకం చదవండి. చాలా ఇగ్నైట్ జరుగుతుంది మనసులో, ఒక అంతర్గత క్రాంతి, ఒక అంతర్గత శాంతి ఏర్పడుతుంది. దానివల్ల మన దైనందిక జీవితంలో రకరకాల సమస్యల్ని మనం ఎట్లా ట్రీట్ చేయొచ్చు అనే ఒక స్పృహ కలుగుతుంది. లేకపోతే లైఫ్ ఇట్లాగే అశాంతిలో, బాధలో, కన్నీళ్ళలో కొట్టుకుపోతుంది. అది లైఫ్ కాదు, అది బేసికల్గా తెలియనితనం, అజ్ఞానం, మూర్ఖత్వం, స్టూపిడిటీ అది. సో టీవీకి రిప్లేస్గా ఒకటి, తర్వాత సీరియల్కి రిప్లేస్గా ఒకటి షార్ట్స్ చూడండి, కానీ ఒక 20% ఆఫ్ టైంని ఏదన్నా ఒక పుస్తకం చదవడానికి, ఏదన్నా ఒక విషయం నేర్చుకోవడానికి, ఇల్లు సర్దుకోవడానికి, యోగా కోసం, అంట్లు కడగడం కోసం, అన్ని పనులు పరమోత్తమమైనవి.
ఫోన్‌కి ఫోన్‌కి
ఇప్పుడు అంట్లు కడిగే పని వేస్ట్ అనడానికి లేదు, అంట్లు కడిగే వాళ్ళు లేకపోతే తెలుస్తుంది అది ఎంత ఇంపార్టెంట్.
హ్మ్.
సో బాత్రూమ్ కడగడం కూడా పనేనా, బాత్రూమ్ కడగకపోతే తెలుస్తుంది అది ఎంత ఇంపార్టెంట్.
హ్మ్.
సో అవి నిరంతరం జరుగుతున్నాయి కాబట్టి మనం వాటిని గుర్తిస్తలేం. ఇప్పుడు పేరు ప్రఖ్యాతులను ఒక కాంటెక్స్ట్ పక్కన తీసేస్తే అన్ని పనులు మంచివే అని అందరికీ తెలుసు. కాకపోతే అంట్లు కడిగితే పేరు రాదు కాబట్టి ఇప్పుడు ఇట్లా చేస్తే ఏమైనా గ్రేట్ ఆర్టిస్ట్ అయ్యేది ఉందా, ఇది ఎవడన్నా కొనేది ఉందా, కలర్స్ వేస్ట్, టైం వేస్ట్ అనే థాట్ వస్తుంది. అట్లా కాకుండా మన ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ఫంక్షన్కి వెళ్తారు, చక్కగా ఒక నోట్ రాసి ఇది నేను పార్క్లో కూర్చుని వేసిన బొమ్మ, ఇది మీరు తీసుకోండి అని ఒక బహుమతిగా ఇవ్వచ్చు.
హ్మ్.
తర్వాత పోర్ట్రేట్స్ వేయడం ప్రాక్టీస్ చేయండి. మీ ఇంట్లో మీ అమ్మమ్మ ఉంటుంది, నాయనమ్మ ఉంటుంది, టెక్నాలజీ ఉంది, ఫోటో తీసుకోండి, దాన్ని యథావిధిగా వేయండి. అది వాళ్ళు చూపించినప్పుడు వాళ్ళు క్రిటిసైజ్ చేయొచ్చు, ఇది కోతిలాగా ఉంది, నాలాగే వేసినావు బాగాలేదన్నా నేను మళ్ళీ వేస్తా అని చెప్పండి, కానీ ఫీల్ అవ్వద్దు.
వద్దు.
అట్లా మీరు వేసిన చిన్న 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 బొమ్మల్ని ఇల్లంతా డెకరేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దాంతోపాటు మీకు ఏదైనా రాయాలనిపిస్తే దీని మీద ఒక కాంటెక్స్ట్ రాయొచ్చు. డబ్బులు వేరే వాటికి ఖర్చు చేసే బదులు ఒక చక్కటి ఫ్రేమ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి అన్నీ దొరుకుతున్నాయి ఐకియాలో, ఎంత బాగున్నాయి ఫ్రేమ్స్ అసలు, అన్నీ చేసి పెట్టారు మన కళ్ళ ముందు.
ఆ! చాలా బావుంది.
ఇప్పుడు ఐకియాలో ఫ్రేమ్స్ అమ్ముతున్నారు, ఎందుకంటే పెయింటింగ్ మనం వేసుకోవాలి కదా, అదొక్కటి వాడు చేయలేడు.
<chuckles>
అదొక్క ప్లేస్ మన కోసం రియల్ది మనకు వదిలేసి మిగతా ఎక్స్టర్నల్ వర్క్ అంతా వాళ్ళు పూర్తి చేశారు. రాధాజీ రండి, ఇది పూర్తి చేద్దాం, కంటిన్యూ చేయండి అట్లనే. సో అడగకుండా సలహాలు ఇవ్వడం, వేరే వాళ్ళ గురించి అతిగా ఆలోచించడం, నీది కాని దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవడం, నా మాట నా మాట నెగ్గాలనుకోవడం, ఎక్సలెంట్. ఇదంతా రోగ లక్షణం. టైంపాస్ అవుతుంది, కానీ ఫైనల్గా మా చచ్చిపోయేటప్పుడు మాత్రం తెలుస్తుంది you wasted hell out of time. ఎందుకంటే చచ్చిపోయే వాళ్ళని నేను లాస్ట్ మూమెంట్ అట్లీస్ట్ ఒక 20-30 మందితో మాట్లాడినా, వాళ్ళందరూ క్లియర్గా చెప్పారు, తెలియక చేసినాం, బుద్ధి లేక చేసినాం, మాకు చెప్పేటోళ్ళు లేక చేసినాం. అప్పుడు చెప్పినా వినరు కూడా, ఎందుకంటే మైండ్ నేర్చుకోవడానికి ఎప్పుడు ఇష్టపడదు. ఇది నా అబ్జర్వేషన్. నువ్వు కొంత డబ్బు సంపాదించినాక హాయిగా ఆరాంగా తిని టీవీ చూసుకు ఇదే చెప్తుంది మైండ్ అసలు. నువ్వు ఒకటి చదవాలన్నా, ఒకటి రాయాలన్నా, ఒకటి గీయాలన్నా, ఒకటి కడగాలన్నా నువ్వు కాన్షియస్గా ఉండాల్సి వస్తుంది. అది మైండ్కి నచ్చదు. మైండ్ ఎప్పుడు నిన్ను పారిపోమనే చెప్తుంది తన నుంచి. ఏహే ఎందుకు నీకు, చేస్తే ఏమొస్తుంది, ఇదే మైండ్ యొక్క స్వభావం అది.
అది చుట్టుపక్కల వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్. ఇప్పుడు అందరూ పొద్దున్న లేస్తే ఊరు ఊరంతా క్లీన్ చేసుకుంటున్నారు అనుకో, అప్పుడు ఒక లేజీ పర్సన్ కూడా క్లీన్ చేస్తారు. ఎందుకంటే వాడికి ఎక్కువ మంది చేసింది మైండ్ సత్యం అనుకుంటుంది. ఎక్కువ మంది టీవీ చూస్తున్నారు కాబట్టి మైండ్ దాన్ని పట్టుకుంటుంది అంతే. అసలు ఒక ఊరు ఊరంతా టీవీ చూడడం మానేశారు అనుకో, ఎవడన్నా చూస్తే వాడికి సిగ్గు అనిపిస్తుంది. అందరు కరెక్ట్గా 4 నుంచి 6 వరకు ఊళ్ళంతా క్లీన్ చేసుకుంటారు, వాడే బంద్ చేసింది అమ్మ ఎందుకు నాయన, వాడికి ఎవరు చెప్పక్కర్లే. కానీ సమాజం అట్లా ఉండదు కాబట్టి మనం అట్లా సమాజం ఉండాలని కూడా మనం కోరుకోవద్దు. మనం ఏం చేస్తాం అన్నది మాత్రం మన చేతిలో ఖచ్చితంగా ఉంది. అట్లీస్ట్ నేను నా వల్ల లాభం ఉండకపోవచ్చు ఎవరికి, నష్టం లేకుండా అయితే చూస్తా. నా వల్ల గొడవ లేకుండా చూస్తా, నా వల్ల వేరే వాళ్ళకి బాధ కలగకుండా చూస్తా. సరే ఉపయోగం లేకపోవచ్చు నా వల్ల, అంతవరకు అయితే గ్యారంటీ. నేను దాని గురించి ఎప్పుడు ఎరుకలో ఉంటా. తర్వాత సామరస్యాన్ని చెడకుండా ఏం చేయాలో నేను నిరంతరం ఆలోచిస్తా. ఒకవేళ నా వల్ల సామరస్యం చెడిందంటే సారీ చెప్పైనా సరే మళ్ళీ స్నేహాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తా. తర్వాత లైఫ్లో ఏది పర్ఫెక్ట్ ఉండదని తెలుసుకొని పర్ఫెక్షన్ కోసం ట్రై చేస్తున్నా. పర్ఫెక్షన్ లేదు, but still we should try. మనకి ఏది సాధ్యమో చేద్దాం, ఆస్వాదిద్దాం, అంతేగాని ఆల్వేస్ నెగిటివ్ థింకింగ్ పనికిరాదు. వాడిలాగా వస్తలేదు, వీనిలాగా వస్తలేదు, నా లైఫ్ ఇంతే, నా లైఫ్ ఇట్లా అయిపోయింది, ఇంక ఇంతే లైఫ్, ఇంకేముందబ్బా, ఇంక ఇది అట్లా అనకుండా చాలా ఉంది చేయగలిగితే అట్లా చూద్దాం. ఇది సలహా కాదు, ప్రస్తుతం వర్తమానంలో చేస్తున్న పని అది. మీకు ఏమన్నా ఫీలింగ్ అనిపిస్తే చేయండి, లేకపోతే ఎవరి లైఫ్ వాడిది, మనకు సంబంధం లేదు. సో పెయింటింగ్ పూర్తయింది, సంతకం పెడతా.
చేతు.
ఇది ప్రెస్ చేయాలి.
టైం అయిపోయింది ఇంకా.
ఇదిగో
సూపర్.
అద్భుతం, ఎంత బాగుందో,
ఇది ఫ్రేమ్ చేద్దాం.
నో, రాధ గారు తీసుకెళ్తారు అది.
ఎక్సలెంట్.
చాలా బాగా వచ్చింది. ఎస్టీస్ వచ్చింది.
తర్వాత ఒక బ్రష్ ఏది,
అవునా?
ఆ బ్రష్ దీంట్లో జస్ట్ కొంచెం బ్రౌన్ ఒక్కటి అటక్కడక్కడక్కడ పెడితే కింద.
మస్కిటో కాదు అది, వాటర్లో ఏదో ఇంకో
Gayatri, you need to get up నాన్న, we're getting late. We're getting late.
ఏదో.
మీరు ఇది వేస్తున్నారు కదా, దీన్ని ఉంచండి, ఉంచండి, ఉంచండి.
పర్లేదు, అయిపోయింది.
రేపు తీసుకుంటాను నేను.
ఇది మీరు తీసుకెళ్ళి.
రేపు తీసుకుంటాను. రాధ గారికి ఇచ్చేయండి వేసిన తర్వాత.